అనన్య సమీర ఇద్దరూ కలిసే శరణ్య జీవితంతో ఆడుకున్నారన్న విషయం ఆనంద భైరవికి తెలిసిపోయి కావాలని పక్కా ప్లాన్ ప్రకారం పోలీసులతో ఫోన్లో మాట్లాడుతూ అనన్య ఆ మాటలు వినేలాగా ఆనంద భైరవి చేస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కానిస్టేబుల్తో ఫోన్లో మాట్లాడుతూ, చెప్పండి కానిస్టేబుల్ గారు, ఆ సమీర దొరికిందా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మేడం, ఇప్పుడే సమీర వాళ్ళ ఇంటికి వచ్చాము, ఇంటికి తాళం వేసింది అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆనంద పోలీసులతో మాట్లాడడం వినేసిన అనన్య పక్కకు వచ్చి సమీరకి మెసేజ్ చేస్తూ ఉంటుంది. సమీర, నువ్వు సేఫేనా, పోలీసులు నీ కోసం వస్తున్నారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో సమీర నేను సేఫే, కాసేపట్లో ఎయిర్పోర్ట్ రీచ్ అవుతాను అని చెప్పి అనన్యకు మెసేజ్ చేస్తూ ఉంటుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉండడం, చాటుగా వచ్చి సమీరతో చాట్ చేస్తూ ఉండడం, ఇదంతా కూడా ఆనంద భైరవి చూస్తూ తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ పోలీసుల దగ్గరికి వచ్చి, తను ఎక్కడికి వెళ్ళదు ఇన్స్పెక్టర్ గారు, పోలీస్ స్టేషన్కే వస్తుంది చూడండి అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. సమీర డ్రైవర్ తనని ఎయిర్పోర్ట్కే తీసుకువెళ్తున్నాడు అనుకొని హాయిగా కారులో పడుకుని ఉంటుంది. ఇక ఆ డ్రైవర్ ఆనంద ప్లాన్ ప్రకారం తనని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చి, మేడం ఎయిర్పోర్ట్ వచ్చింది మేడం అని చెప్పి అంటూ ఉంటే సమీర కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా పోలీస్ స్టేషన్ ఉండడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆనంద ఆ విధంగా ప్లాన్ చేసి సమీరని పోలీస్ స్టేషన్కి రప్పిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.